ఈ భూమిపై ఎంతో ఉన్నతమైన సంస్కృతులు, సాంప్రదాయాలు, నాగరికతలు కలిగిన పవిత్ర దేశం మన భారతదేశం. ప్రపంచంలో మరే ఇతర జాతులలో, మతాలలో లేనంత ఆధ్యాత్మిక సంపద, అపార జ్ఞానం మన సొంతం. ఈ దేశంలో ఏ మారుమూలకి వెళ్ళినా అక్కడ ఎవరో ఒక అవతార పురుషుడి అడుగుజాడలు కనిపిస్తాయి. అడుగడుగునా ఎందరో మహాత్ముల, మహాపురుషుల మార్గదర్శనం కనిపిస్తుంది.
ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మీకు అక్కడ కనిపించేది ఒక మతం. ఈ దేశంలో ఎటు చూసినా మీకు కనిపించేది ఒక ధర్మం, సనాతన హైందవ ధర్మం.
ప్రపంచంలో ఇప్పుడు గొప్ప దేశాలుగా చెప్పుకునే జాతులు ఒకప్పుడు మృగాల్లా తిండి కోసం కొట్లాడుతూ కనీసం వస్త్రాలు కూడా లేకుండా ఆటవికులుగా బ్రతికే రోజుల్లో మన అఖండ భారతావనిలో ఎందరో ఋషులు, మునులు, యోగులు దైవం గురించి ఎంతో లోతైన అన్వేషణ చేశారు. చతుర్వేదాలు, అష్టాదశ పురాణాలను, ఇలా ఎన్నో మహాగ్రంథాలను రచించి మానవాళికి అందించారు. అష్టాంగ యోగాన్ని, నవవిధ భక్తి మార్గాల్ని, ధ్యాన మోక్ష మార్గాల్ని ఈ ప్రపంచానికి అందించి లోక కళ్యాణానికి పాటుపడ్డారు. ఉన్నతమైన కుటుంబ విలువలతో, ధర్మాధర్మ విచక్షణ జ్ఞానముతో ఇక్కడి ప్రజలంతా సుఖ శాంతులతో జీవించారు. ఇదంతా గత వైభవం. కొన్ని పాషండ మతాలు, అరాచక శక్తులు మన దేశంపై అనేకసార్లు దండెత్తి ఎన్నో దేవాలయాలను ధ్వంసం చేసి ఇక్కడి సంపదను దోచుకెళ్లారు. ఎందరో హిందువులను, అమాయకులను, స్త్రీలను, పసిపిల్లలను సైతం క్రూరంగా చంపేశారు. పవిత్ర జీవనదులు ప్రవహించే ఈ దేశంలో ఎందరో హిందువుల రక్తం ఏరులుగా పారింది. మదమెక్కిన మతోన్మాదం రంకెలేస్తూ భారతావని వినాశనానికై నలువైపులా దాడి చేస్తుంటే ఈ నేలపై పుట్టిన ఎందరో మహానుభావులు మాతృభూమి రక్షణకై తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి పోరాడారు. ఆ మతోన్మాదులతో మన పూర్వీకులు చేసిన ధర్మయుద్ధంలో జరిగిన బలిదానాలు ఎన్నో ఎన్నెన్నో. ఆ అమరవీరుల త్యాగం వృధా పోలేదు. ఎన్నో నాగరికతలను, సంస్కృతులను సమూలముగా సర్వనాశనము చేసిన ఈ పాషండ మతాలు, పైశాచిక శక్తులు భారతావని ముందు నిస్తేజమైపోయాయి. రెపరెపలాడే కాషాయ ధ్వజ కాంతుల ముందు నిలువలేకపోయాయి. వారి త్యాగఫలముతో భరతమాత మళ్ళీ తన విశ్వగురు స్థానం వైపు అడుగులేస్తోంది.
అయితే ప్రమాదం అక్కడితో తొలగిపోలేదు. అరాచక శక్తులు పూర్తిగా నశించిపోలేదు. వేల సంవత్సరాల దాష్టీకంలో ఆ మతోన్మాద శక్తులు ఎన్నో రూపాలలో తిష్టవేసి వాటి విషబీజాలు ఈ దేశంలో నాటాయి. భారతావనిపై ఆధిపత్యం కోసం తమ కుట్రలు కుతంత్రాలను అనేక రకాలుగా అనేక రూపాలుగా విస్తరిస్తూ అవకాశం దొరికిన ప్రతిసారి పంజా విసురుతూనే ఉన్నాయి. అలాంటి విషనాగులలో ఒకటి మత మార్పిడి మాఫియా. ఈ దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చి మరలా బానిసత్వంలోకి తీసుకువెళ్లేందుకు ఎందరో అమాయక హిందువులను భయపెట్టి, మభ్యపెట్టి, ప్రలోభపెట్టి మతం మారుస్తూ వారి మనసులలో విద్వేషాన్ని నింపుతూ దేశద్రోహులుగా మారుస్తున్నారు. ఈ మతోన్మాద శక్తుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక చిన్న గ్రామంలో ఒక క్రైస్తవ కుటుంబంలో karunakar sugguna అనే అతి సామాన్యుడు జన్మించాడు. తనకున్న సహజమైన దైవ భక్తి వలన bible ని క్షుణ్ణంగా చదవడం మొదలుపెట్టాడు. bible లో ఉన్న క్రూరత్వము, హింస, పైశాచికత్వం ఈ మానవ సమాజానికి పెను ప్రమాదం అని గ్రహించాడు. తనలోని ఆధ్యాత్మిక చింతన కరుణాకర్ని హైందవ ధర్మం వైపునకు అడుగులు వేయించింది. హైందవ గ్రంథాల పఠనములు చేస్తూ సనాతన ధర్మం యొక్క గొప్పదనాన్ని తెలుసుకున్నాడు. పుట్టిన ఈ దేశానికి, ధర్మానికి ఏదైనా చెయ్యాలి అని సంకల్పించాడు. అలనాటి త్యాగమూర్తుల స్ఫూర్తితో hindu స్వరాజ్య స్థాపన కొరకు 10 సంవత్సరాల క్రితం 2015లో శివశక్తి అనే సంస్థను స్థాపించాడు. క్రైస్తవ మాఫియా పాలిట కాలయముడిలా మారాడు. తన అనర్గళమైన వాగ్ధాటితో bible లో ఉన్న లోపాలను, వికృత చేష్టలను ఆధారాలతో సహా ఎండగడుతూ ఉద్దండులైన క్రైస్తవ పాస్టర్లను మట్టి కరిపించాడు. అజ్ఞానముతోనూ ప్రలోభాలతోనూ మతమార్పిడికి గురైన వేలాది కుటుంబాలను తన ప్రసంగాలతో కనువిప్పు కలిగించి స్వధర్మాగమనము చేయించి మతమార్పిడి ముఠాలకు సింహ స్వప్నమై నిలిచాడు. కంసుడు శ్రీకృష్ణుణ్ణి స్మరించినట్లుగా ఈ ముఠాలు ఇప్పుడు వాళ్ల దేవుడి కన్నా శివశక్తి అనే పేరునే ఎక్కువగా స్మరిస్తున్నారు.
క్రైస్తవుల్లో కూడా ఈ karunakar sugguna వీడియోలు చూసి చాలా మంది అవిశ్వాసానికి లోనైన వాళ్ళు కూడా ఉన్నారు క్రైస్తవుల్లో కూడా.
సోషల్ మీడియాలో వాడు వదిలే ప్రతి వీడియో కూడా చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు కూడా ప్రభావితం చేస్తుంది. దేని విషయంలో? క్రైస్తవుడికి వ్యతిరేకంగా.
హిందుత్వంలో ఒక మా తరపున మాట్లాడటం ఒకడు వచ్చాడే అని ఒక పట్టుదలతో వాళ్ళంతా వాడిని ఫేమస్ చేస్తూ తల మీద ఎక్కించుకుంటున్నారు.
సువార్తకు వెళ్తే ఎందుకు తిరుగుబాటు వస్తుంది తెలుసా మీకు?
వాడి వల్ల దేశానికి చాలా నష్టం. వాడు కొంతమందిని ఉగ్రవాదులను తయారు చేస్తున్నాడు వాడు శివశక్తి సంస్థ ఆఫీసులో.
శివశక్తి ద్వారా క్రైస్తవ మతానికి వచ్చే ముప్పును పసిగట్టిన మతమార్పిడి మాఫియా ఎలాగైనా ఈ శివశక్తిని అంతం చెయ్యాలి అని ఎన్నో ప్రయత్నాలు చేసింది. ఎన్నో తప్పుడు కేసులు పెట్టి, ఎన్నో బెదిరింపులు చేస్తూ శివశక్తిని నాశనము చేయాలని శతవిధాలా ప్రయత్నించింది. ఇటీవల కాలంలో ఒక పాస్టర్ యాక్సిడెంట్లో మరణించాడు.
ఇదే అదనుగా గోతికాడ నక్కల అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ క్రైస్తవ మాఫియా అది హత్య అని, hindu ప్రముఖులు కొందరు కలిసి ఈ హత్య చేయించారు అని క్రైస్తవ సమాజాన్ని రెచ్చగొట్టి విధ్వంసానికి కుట్ర పన్నారు.
ఒక సాధారణంగా ఒక వ్యక్తి చేసిన హత్య అయితే ఇమీడియట్గా బయటకు వచ్చేది. ఇది 24 గంటల వరకు పోలీసుల్ని అక్కడ పంచనామా చేయకుండా అడ్డుకున్న శక్తులు అనుకున్నాయి. వాళ్ళు ఎవరు అన్న విషయం కూడా బయటికి రావాలి. హైదరాబాదు శివశక్తి karunakar sugguna మీ అందరికీ తెలుసు. తన Facebook వేదికగా యూట్యూబ్ కమ్యూనిటీలో ప్రవీణ్ పగడాల చచ్చిపోయాడంట కదా, ఎవడు చంపాడు, దేనికోసం చంపాడు అని ఒక పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడు. అతనికి ఎవరు చెప్పారు అసలు క్రైస్తవ ప్రపంచానికే తెలియకముందు?
బాడీ చూస్తే మాత్రం అది అనుమానాస్పద మృతిగానే ఉంది తప్ప అది యాక్సిడెంట్ లాగా అనిపించలేదు. ఈ రోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది తన ఛానల్లో పోస్ట్ పెట్టేటట ఎవరు చంపేశారో అని. సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు. ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం. ఇది పచ్చి నిజం, ఇది జరిగి తీరుతుంది.
ఆ సమయంలో కరుణాకర్ తనదైన తర్కబద్ధ శైలిలో అది హత్య కాదు ప్రమాదమని అవలీలగా నిరూపించాడు.
అదేంటంటే డూప్ ఆయన. మాకు ఒరిజినల్ ప్రవీణ్ గారి సీసీ ఫుటేజ్లు కావాలి.
అంటే చచ్చిపోయింది కూడా డూప్ అంటున్నాడా?
ఎంతసేపు తాగే వైన్ షాప్ లో మందు కొనే ఫుటేజ్ లేదు కనిపిస్తుంది తప్ప ఆయన ఎక్కడ మొహం కడుక్కున్నట్టు కానీ, వాటర్ బాటిల్ కొన్నట్టు కానీ, మందు తాగినట్టు కానీ ఇవి ఏవి కనిపించవు వీళ్ళకి.
హలో అభినయ్ గారు, 14
ఎంతసేపు వైన్ షాప్ లో ఫుటేజ్ లా కనిపిస్తాయి.
సార్ నాకు అర్థం కాదు, ఇప్పుడు మీరు ఎంతసేపు బట్టలు వేసినా కనపడుతున్నారు, బట్టలు లేకుండా ఉండరా మీరు?
ఉంటాము, ఇంట్లో బెడ్రూమ్ లో ఉంటాం.
ఎక్కడుంటారు? ఆయన తాగేది కూడా షార్ట్గా తాగుతాడు.
అతడు బకార్డీ తాగడం వల్ల మద్యం మత్తులో యాక్సిడెంట్ అయిందని పోలీసు వారు సాక్ష్యాధారాలతో నిరూపించారు.
ఏ ఇంజరీస్ అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాసిబిలిటీ ఉందని వారు క్లియర్గా మనం అడిగిన క్లారిఫికేషన్కి వాళ్ళు రిప్లై ఇచ్చారు. వారు cause of death is due to head injury and multiple injuries due to consumption of alcohol.
Shiva Shakti నుండి వచ్చిన పుస్తకాలు, లఘు చిత్రాలు, వీడియో సందేశాలు hindu సమాజాన్ని ఎంతగానో చైతన్యవంతం చేశాయి. శివశక్తి భావజాలం అనేక గ్రామాలకు చేరుకుంది. సామాన్య హిందువులు కూడా మత మార్పిడి ముఠాలను ప్రశ్నిస్తున్నారు. ఎన్నో సాంస్కృతిక సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తోంది శివశక్తి. కొన్ని నెలల క్రితం రామసేతు అనే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి మండలానికి ఒక పూర్తి సమయ కార్యకర్తను, ప్రతి గ్రామంలో ఒక ధర్మరక్ష కమిటీని ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతో ముందడుగు వేసింది శివశక్తి. hindu స్వరాజ్య శంఖారావాన్ని పూరించి హిందువులలో నిద్రాణమై ఉన్న క్షాత్ర ధర్మాన్ని తట్టిలేపుతూ ధర్మరక్షా యజ్ఞంలో అప్రతిహతముగా ముందుకు సాగుతూ మీ ఆదరాభిమానాలతో 10 వసంతాలు పూర్తి చేసుకుంది మన శివశక్తి.
భరతమాత సేవలో దశాబ్ద కాలం మైలురాయిని దాటిన అద్భుత క్షణాలు ప్రతి శివశక్తి కార్యకర్తకు, అభిమానికి ఎంతో అపురూపం, అమూల్యం. ఈ అరుదైన సందర్భంలో నిర్వహించే వేడుకలకు దశవర్ష విజయ శంఖారావం అని నామకరణం చేయడం జరిగింది. మన శివశక్తి 10 సంవత్సరాల పండుగను అంగరంగ వైభవముగా ఆకాశం ప్రతిధ్వనించేలా, ప్రతి అభిమాని గుండె ఉప్పొంగేలా నిర్వహిస్తున్నారు. భరతమాత విశ్వగురు సింహాసనాన్ని అధిష్ఠించే మహాయజ్ఞంలో శివశక్తి తన వంతు పాత్ర నిర్వర్తిస్తూ దశాబ్ది వేడుకల అనంతర భవిష్యత్తు ప్రయాణం మరింత ఉజ్వలముగా ఉండి ఎన్నో విజయ శిఖరాలను అధిరోహించాలని ఆశీస్సులు అందించవలసిందిగా పూజ్య స్వామీజీలు, గురువులు, పండితులు, పెద్దలను వినమ్రముగా అభ్యర్థిస్తున్నాం. శివశక్తి దశవర్ష విజయ శంఖారావంలో భాగమైన ప్రతి కార్యకర్తకు, అభిమానికి, శ్రేయోభిలాషులకు, hindu బంధువులందరికీ సాదర స్వాగతము చెబుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రామకార్యంలో వానర సైన్యమై మనమంతా సంఘటితముగా ముందుకు కదులుదాం. ధర్మరక్షా దీక్షను దిగ్విజయం చేద్దాం. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం. రామ రామ రఘునందన రామ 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 భరతాగ్రజ రామ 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 రణకర్కశ రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.
పర్వత సేతు నిబంధక రామ రాక్షస సంఘ విమర్దక రామ
కనకదుర్గమ్మ ఏమన్నా కదిలి వస్తుందా? కొండ దిగి వస్తుందా? ఏం చేస్తుంది అని అనుకున్నారు. కనకదుర్గమ్మ రాలేదు కానీ కొడుకొచ్చాడు.
రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై.
హిందువుల ఇళ్ల వైపు గొట్టాలు పెట్టి మా శవం లేచింది, మా శవం లేచింది అని గోల చేస్తున్నారు. ఆ శవానికి, ఆ ప్రేతానికి పిండం పెడుతుంది శివశక్తి.
జయ జయ మంగళ సీతారామ మంగళకర జయ మంగళ రామ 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 శరణం. జయ మంగళ దశరథ రామ జయ జయ మంగళ సీతారామ మంగళ జయ జయ మంగళ రామ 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 శరణం. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.